ఇప్పుడు ప్రస్తుత వర్తమాన పరిస్థితులను బట్టి చూస్తే భారతదేశం అంత సవ్యంగా లేదు. మాకొచ్చే సమాచారాన్ని బట్టి ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా మాకు సమాచారం ఇచ్చే కొంతమంది పెద్దలు ఉన్నారు, ధర్మగురువులు, పీఠాధిపతులు. నేను 2018వ సంవత్సరంలో ఆల్ ఇండియా సాధు సంత్ పరిషత్లో మెంబర్గా నన్ను నమోదు చేశారు. భారతదేశంలో ఏ మూలలో ఏమి జరిగినా, అంటే ధర్మపరంగా సామాజికంగా ఏమి జరిగినా మాకు ధర్మగురువులు మెసేజ్లు ఇస్తారు. ఇదిగో ఇది జరిగింది, దీని మీద మీరు మాట్లాడండి అని చెప్తుంటారు. కాబట్టి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా జాగ్రత్తగా జాగరూకతతో ఉండండి. అపరిచితులకు ఆశ్రయం ఇవ్వవలదు. ఎవరైనా అనామకులు, అపరిచితులు అనగా పరిచయం లేని వాళ్ళు ఎవరైనా వస్తే, అనుమానాస్పదనతో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆశ్రయం ఇవ్వద్దు. రెంటు రాకున్నా పర్వాలేదు, ఇల్లు ఊక కూడా వండుకోకు, కానీ గదులు ఊకున్నాయి కానీ రెంటుకి ఇయ్యకండి. అర్థమవుతుందా? వాడు నష్టన బొట్టు పెట్టుకొని చక్కటి వేషధారణతో సాంప్రదాయకంగా ఎవరైనా వచ్చి నిలబడితే ఇవ్వండి. అది కాదని ఎవ్వరు వచ్చి ఇవ్వవలదు. ఆశలో పడి మాయలో పడకండి, ప్రాణాలకే ముప్పుంది. మొన్న రీసెంట్గా కర్ణాటకలో జరిగింది ఇది, మా దృష్టికి వచ్చింది కాబట్టి చెప్తున్నా. రెంట్కి ఇచ్చారట, 2 నెలల తర్వాత ఓనర్స్ని వేసి పడేశారు. కేవలం ఓనర్తో ఇంత డబ్బు ఉన్నదట, ఓనర్తో ఇంత డబ్బు ఉన్నదంటే ఇంత బంగారు ఉన్నదంట. ఈ మధ్యలో రెంట్కి ఇస్తున్నారని ఓ చనువు తీసుకుంటారు ఓనర్లు కూడా. పిలిచి నీళ్ళు ఇవ్వడం, మా ఇంట్లోనే ఉన్నారుగా, మా ఇంట్లో అద్దెకున్నారు కదా, కొంపలు మునిగిపోయినాయి. ఇంకొకటి, మన ధర్మం పరమహంస పరివ్రాజక తత్వం కన్నా గొప్పది. మన ధర్మం ప్రత్యక్ష అమృత సాగరం. మన ధర్మం సాక్షాత్తు శివస్వరూప సంభూతం. మన ధర్మం ఇంతకంటే ఎక్కువ గొప్ప వర్ణించలేను నేను, ఊకవు నెత్తికి జొరిన కాడికి చెప్తా. <laughs> ఇంత గొప్ప ధర్మం ఏం చెప్పిందంటే, ఒక దేవాలయం ఎదుట కొంతమంది వ్యాపారస్తులు కూర్చొని ఉంటారు. దేవాలయం తాలూకు సంబంధించిన బిల్వపత్రి, పువ్వులు, కొబ్బరికాయలు, అగరబత్తులు, పసుపు, కుంకుమ, దేవాలయానికి సంబంధించిన వస్తువులు అమ్మడానికి కొంతమంది కూర్చొని ఉంటారు దేవాలయాల పక్కల. పుణ్యక్షేత్రాలకు వెళ్తే హైదరాబాద్లో ఎన్నో దేవాలయ, బల్కంపేట ఎల్లమ్మ దగ్గర అక్కడిక్కడ కూర్చొని ఉంటారు.
మీరు భగవద్ దర్శనం కోసం వెళ్ళారా? దేవుని నుంచి శాపం పొంది, పాపం పొంది, కర్మ చుట్టుకుని పోతారా? పుణ్యం కోసం పోతారా? పోతారు. అక్కడ భగవంతునికి అర్పణం చేసేటటువంటి మెటీరియల్స్ అమ్మే వాళ్ళని చూడండి. ఒకవేళ వస్తువులు అమ్మేవాళ్ళు ఒకవేళ ముస్లిమ్స్ ఉన్నారా, క్రైస్తవులు ఉన్నారా, మీరు అడగండి, which is your religion, నీవు ఏ మతతత్వానికి సంబంధించిన వాడిని అడగండి, అది నీ హక్కు. ఆబ్వియస్లీ మేము ముస్లిమ్స్ అంటారు అనుకోండి, కొనొద్దు. నేను డేర్గా చెప్తున్నా, కొనొద్దు. ఎందుకు కొనొద్దు స్వామి? వాళ్ళ మనుషులు గారా, వాళ్ళకు జీవనం లేదా, వాళ్ళకు భృతి లేదా అని మీరు అనుకుంటే దీంట్లో రెండు కోణాలు నేను వివరిస్తాను. ఈనాడు ఇదే దర్గాల దగ్గర, ఇదే మసీదుల దగ్గర మన హిందువులను ఒక్కరినన్నా అమ్ముకొని ఇస్తున్నారా? ఇదే చర్చిల దగ్గర మన హిందువులను ఒక్కరినన్నా బ్రతుకుదేరు ఇస్తున్నారా? సరే, ఇయ్యకుంటే మనకేం బతకనికే లేదని మనం అడుక్కోవద్దు. ఇక్కడ ఇంకొక తిరకాస్తున్నది. వాళ్ళ మత సాంప్రదాయాల ప్రకారంగా, వాళ్ళ ఆచార పద్ధతుల ప్రకారంగా వాళ్ళు రాత్రికి గొడ్డు కూర కూడా తిని పొద్దున్నొచ్చి షాప్ ఓపెన్ చేస్తారు స్నానం చేయకుండా. ఒకవేళ గొడ్డు కూర తిని స్నానం చేసుకొని వస్తే పర్వాలేదా guruji అని మీరు అనుకోవచ్చు. నష్టన బొట్టుండాలే, నడుమున మొలతాడు ఉండాలి. That is the sanatanadharma. అంటే బోడి బొట్టు వల్ల నడుముకు మొడతాల వల్ల ఏం సింక్ ఉంది స్వామి అని మీరు అనుకోవచ్చు. ఈ సింకులు, ఈ కనెక్షన్లు, ఈ బేసన్లు మీకు అర్థం కావు. నమ్మండి, నమ్మండి. దీంట్లో జీవ వైవిధ్యానికి సంబంధించిన మూలాలు ఉన్నాయి, మీకు అర్థం కావు. నేను చెప్తున్నా నమ్మండి. లేదు వాళ్ళు కట్టరు, పెట్టరు, ఓకే. రాత్రి సహధర్మచారిణితో సంభోగం చేసిన తర్వాత ఉదయం చక్కగా స్నానం చేసుకొని నష్టాన్నింత భస్మం ధరించుకొని వచ్చి కూర్చుంటే వాడు పవిత్రుడు. వాళ్ళు చేస్తారు, తింటారు, స్నానం చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. మీకు అందరికి అర్థం కావాలని చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అక్కడ కొబ్బరికాయలు, పువ్వులు, పసుపు, కుంకుమ అమ్మే వ్యక్తి నోట్లో పాన్ పరాకు పెట్టుకుంటాడు, ఎక్కడైతే గుట్కా పెట్టుకుంటాడు, తంబాకు పెట్టుకుంటాడు, ఇంకేదో పెట్టుకుంటాడు. వాళ్ళకి మర్యాదలు, ఈ గౌరవాలతో అవసరం లేదు. డబ్బు మీకు ఇవాళ ఏం తెలుస్తాయి? దర్శనం టైం అయినేమో, తే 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 తీసుకుపోయాడు శివుని వాడేస్తా. మీకు ఎన్ని దగలాలు అన్ని తగులుతాయి, బాగా గుర్తుపెట్టుకోండి. భగవంతుడంటే పవిత్రతకే పవిత్రం, మాన్యతకే మాన్యత. మీకేం తెలుసు దేవుళ్ళ గురించి?
మీ పిచ్చి మాలోకం ఏమో చేసేస్తుంటారు, ఏదో కావాలనుకుంటారు. కానీ ఇక పోనీ పొద్దు పోతుంది పోనీ అని గప్పుకుంటాం మేము. సమయం వచ్చింది కాబట్టి ప్రతి దాంట్లో మీకు ఒక గుర్తింపు, ఒక పరిపూర్ణమైనటువంటి విషయ పరిజ్ఞానం ఉండాలని చెప్తున్నాం. అక్కడ ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఉంటే తీసుకోండి, లేకుంటే నా శివుడికి ఈరోజు నా ఆత్మ పుష్పము నా అర్పిస్తున్నానని చెప్పి ముందుకెళ్ళండి. కానీ నా భగవంతునికి పంచభూత స్వరూపమైనటువంటి కొబ్బరికాయను అర్పించకపోయినా నా దేహము కూడా పంచభూతముతో నిర్మాణం అయింది, నేనే నీకు అర్పణం అనుకో శివాని మొక్కిరండి. కానీ కొనవద్దు, తీసుకోవద్దు. అదే పుష్పాలకు కొబ్బరికాయ కట్టే డబ్బులు ఉండిలో వేయండి. లేదు అక్కడ పూజలు చేసే అర్చకులు ఉంటారు, ఆచార్యులని. భగవద్ దర్శనం తర్వాత ఆచార్యులను పక్కకు పిలిచి ఆయన చేతికిచ్చి కాలు మొక్కు. ఈనాడు పండిత వర్గాన్ని, ఆచార్య వర్గాన్ని, బ్రాహ్మణ వర్గాన్ని మనం ఎంతగానో ఆదరించాలి, ప్రోత్సహించాలి. అవసరం ఉంది ఇప్పుడు మనకు, అది ఇప్పుడు ఉంది మనకు. ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి. ఆచార్యుడు సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడు. శాస్త్రం చెప్పిన మాట ఇది. మీరు ప్రత్యక్షంగా బ్రహ్మదేవునికి ఇచ్చిన పుణ్యం వస్తుంది మీకు. ఇవ్వండి. విధర్మీయులకు ఇవ్వవలదు. రెండు కోణాలు అయిపోయినాయి కదా. మూడవ కోణం, ఈనాడు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న మారణకాండకు ప్రతిరూపకంగా ఇక్కడ అక్కడ వాళ్ళు చేస్తున్న వాళ్ళ యొక్క వంశజులు, అక్కడ వాళ్ళ భావజాలానికి అనుకూలమైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వాళ్ళను మనము నోరు మూసుకొని వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు బ్రతకాలంటే ఎకనామికల్గా వాళ్ళని దెబ్బ కొట్టాల. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడితే అణిగి మణిగి ఉంటారు. లేకపోతే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ జ్ఞానానికి ఎంత తోస్తే అంత అర్థం చేసుకోండి, మీకే వదిలేస్తున్నా.
నన్ను ఎల్లగొట్టే పరిస్థితి, మనల్ని చంపే పరిస్థితి.
అన్నీ ఒకటి కాదు. ఇప్పుడు ఒకవేళ నేను తప్పు చెప్తే, ఒక నిమిషం, నేను తప్పు చెప్తే నాలాంటి సాధువులు 72 సంవత్సరాల నుంచి వర్లిండ్రు, వీడు మతతత్వవాది అని ముద్ర వేసిండ్రు, జైలు వేసిండ్రు. మేము పిచ్చి కుక్కలమయ్యా వర్లినోళ్ళము. ఇప్పుడు కండ్లెదురు జరుగుతుంది కదా, మీకును కనువిప్పు కలగాలని జరుగుతుందే లేదా? అది దయచేసి నేనేం చెప్తున్నా అంటే, బాజార్లో అమ్మ వినండి, బయట సమాజంలో కూడా ఒక కిరాణం కొట్టుకోయినా, పాల కేంద్రం పోయినా, ఎక్కడ పోయినా, దేవాలయాలకనే కాదు మిగతా ఎక్కడైనా సరే మన అన్న వాళ్ళని బ్రతికించండి, మన అన్న వాళ్ళని బ్రతికించండి. నా ఆవేదన మీకు అర్థమైందో లేదో.
వాళ్ళ మీద నాకు కోపం లేదయ్యా. అయ్యో, వాళ్ళు కొలిసే అల్లా సాక్షి, వాళ్ళు కొలిసేటటువంటి జీసస్ క్రీస్తు సాక్షి. వాళ్ళ మీద నాకు ఏమాత్రం కోపం లేదు, అసూయ లేదు. వాళ్ళు చల్లగా బతుక్కోకు, వాళ్ళు చల్లగా బతుక్కోకు. మా ధర్మంలో ప్రథమ భూమి కదే భూతదయ. భూతదయ అంటే ఏంటి? సమస్త చరాచర జీవకోటి అంతయు సస్యశ్యామలంగా ఉండాలని సాధువు సంకల్పం చేయాలా. అందులో మీరొకరు. మేము ప్రతిరోజు లోకా సమస్త సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు అని ప్రతిరోజు యజ్ఞశక్తి ముందు సంకల్పం చేస్తాం. అమ్మ ఆచార్యులు చెప్పరా? రోజు చెప్తున్నాడు కదా, నువ్వు వస్తుంటున్నావు ఈ మధ్యలో. మరి ఇంతకంటే గొప్పగా మేమేం చెప్పాలయ్యా? మీరు ప్రతిఘటిస్తున్నారు కాబట్టి మేము తిరగబడుతున్నాం, ఇంతే. మీరు మంచిగా ఉండండి, మేము మంచిగా ఉంటాం, మేము మంచిగా ఉంటాం. ఇంతవరకు మేము గెలకలేదు, మీరు నేర్పుతున్నారు మాకు గెలకమని, అందుకే గెలుకుతున్నాం. మీరు మంచిగా ఉండండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరి జోలికోవద్దు, ఎవరి ఆడపిల్లల ఉసురు పోసుకోవద్దు, ఎవరి గుడి జోలికోవద్దు, ఎవరి బడి జోలికోవద్దు, ఎవరి ఇంటి జోలికోవద్దు. మీ మసీదులున్నాయి, మీ చర్చీలున్నాయి, మీ గ్రంథాలున్నాయి, చదువుకోండి, పూజించుకోండి, బ్రతుకు జీవుడా అని బ్రతకండి. కోటీశ్వర్లు కండి, కుబేరులు కండి, ప్రపంచ శాసకులు కండి, ధర్మబద్ధంగా. ఒకని కడుపు మీద కాలు జాపి, ఒకని ఉసురు పోసుకొని, ఒకని రక్తంలో దొరికిన దుడ్డుతోటి బతికిన బతుకు బతుకా? అబ్బా, నేనైతే బతకను, సత్య ప్రమాణంగా నేను బ్రతకను. ధర్మశాస్త్రంలో ఒక మాట ఉన్నది, జీవనం యొక్క అస్తిత్వం దెబ్బతిని బ్రతకలేపక కొంగు బరుచుకొని బ్రతికిన స్త్రీ బతుకు బతుకు కానీ ఈ బతుకు బతుకు కాదు. నా అనుభవం. చేతనైతే దమ్ముంటే గర్వంగా బతుకు, నీ శక్తి నిరూపించుకొని బతుకు, నీ ఫిజికల్ టాలెంట్తోనే బతుకు, నీ కళలు సమాజంలో ఇంప్లిమెంట్ చేస్తూ బతుకు. ఒక ఎక్స్పెరిమెంట్ చెయ్యి, ఒక ఫార్ములా కనిపెట్టు, ఒక గెజిట్ కనిపెట్టు, ఒక పెద్ద సమాజానికి పనికొచ్చి ఒక మిషనరీ కనిపెట్టు, ఒక యంత్రాంగం కనిపెట్టు, ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేయి, దాంట్లో 10 మందికి ఉపాధి ఇవ్వు, నీవు బ్రతుకు, 10 మందికి బ్రతుకు నీవు. ఈనాడు మాన్యనీయ అబ్దుల్ కలాం గారిని ఎంత గొప్పగా ప్రశంసిస్తాం మనం. అబ్దుల్ కలాం గారిని నాసా శాస్త్రవేత్తలే రమ్మన్నారు. నీ ఐడియాలజీ బాగుంది, నీ దార్శనికత బాగున్నది, మీతో చాలా గొప్ప ప్రతిభ ఉన్నది, మీరు వచ్చి మా దాంట్లో పనిచేయండి అన్నారు. వారు వెళ్ళలేదు. నా దేశం నాకి, నా ఆలోచన, నా భావజాలం నా దేశానికి పనికి రావాలని ఉన్నారు వాళ్ళు. ఆయన ఒక మహమ్మదీయుడే. ఏమని అంటాం ఆయనని?
ఇప్పటికీ నా భక్తులు కూడా చాలామంది హైదరాబాద్ మహానగరంలో నాకు లెక్క వేల మీద లెక్క పెడితే 200-300 మంది భక్తులు ఉంటారు ముస్లిమ్స్. <laughs> నిజంగా ఉన్నారు. <laughs> ఈ చుట్టుపక్కల ప్రాంతాల ఆత్మకూరున్న అమరచింత నుండి కూడా చాలా మంది వస్తారు. వాళ్ళని చాలా గొప్ప మనసుతోటి దీవిస్తాను నేను. సదా సద్బుద్ధితో సత్ప్రవర్తనతో లోక కళ్యాణ కారకులై వర్ధిల్లుగాక అంటాను నా మనసులో. ఎందుకంటే వీళ్ళు ఒకరికి ఇబ్బంది కలిగించొద్దు, వాళ్ళకు ఒకరి నుంచి ఇబ్బంది కావద్దు. ఎందుకంటే నా పాదాల దగ్గరకు వచ్చి, జగన్మాత పాదాల కాడికి వచ్చిర్రు కాబట్టి. చూడండి, ఇంత మనసుతో ఇంత బ్రాడ్గా ఎవరైనా అంటారా? వాళ్ళు బాగుంటే మా యజ్ఞశక్తిలో ఆవిర్భాగం వాళ్ళకి ఇస్తాం. మేము ప్రతిరోజు చేసే తపస్సులో ఆవిర్భాగం వాళ్ళకి ఇస్తాం. చల్లగా వండుకోకో, హ్యాపీగా వండుకోకో, ఇబ్బంది పెట్టొద్దు, ఒకరి జోలికి పోవద్దు. గిదే మేము కోరుకునేది. వాళ్ళేమి ఇబ్బంది పెట్టిండ్రు గురుదేవా, వాళ్ళేం నష్టం చేసిండ్రు అని మీరంటే <clears throat> ఒక చిన్న ప్రశ్న. ప్రపంచవ్యాప్తంగా తవ్వకాలు జరిపితే దేవాలయాలు బయటపడుతున్నాయా, చర్చిలు బయటపడుతున్నాయా, మసీదులు బయటపడుతున్నాయా? ఓకే. పురావస్తు శాఖ వాళ్ళని గనక మీరు సంప్రదిస్తే వాళ్ళు కొంతమంది మేధావులు చూడండి, నిజాలని ఎందుకో సోషల్ మీడియాకి అప్పచెప్తులేరు. పచ్చి నిజాలు గనక బయట పెడితే మన యొక్క గొప్పతనం, మన యొక్క చెప్పనికి పదాలు సరిపోతుండేవయ్యా కసి. <laughs> మనం ఎంత గర్వపడతామంటే సమాజంలో, ప్రపంచం ముందు అసలు చక్రవర్తిత్వం కన్నా గొప్పదైతుంది మన ధర్మం, అంత గొప్పది. ఎందుకంటే ఆర్కియాలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్నీ తెలుసు, ఎక్కడ తవ్వకాలు జరిపితే ఏ ఆనవాలు దొరుకుతున్నాయి అని. ప్రపంచవ్యాప్తంగా కుట్ర చాలా జరుగుతుంది మన వాళ్ళ మీద, వాస్తవాలను మరుగున పెడుతున్నారు. పురావస్తు శాఖ వాళ్ళను ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో ఒకటే కాదు, ప్రపంచ దేశాలలో ఉండేటటువంటి పురావస్తు శాఖ వాళ్ళని మీరు సంప్రదిస్తే దేవాలయాల మీద మసీదులు ఉన్నాయా, మసీదుల మీద దేవాలయాలు ఉన్నాయి. First point. Second point, దేవాలయాల మీద చర్చిలు ఉన్నాయా, చర్చిల మీద దేవాలయాలు ఉన్నాయా తెలుసుకోండి. <laughs> రామచంద్ర, శ్రీకృష్ణ, గోవింద, ముకుంద, మురారి, నారాయణ. మన అస్థి పంజరాల మీద మీ విశ్వాసాలు ఉన్నాయి, మా రక్తపు ఏరుల మీద మీ నమ్మకాలు ఉన్నాయి. మా మీ కాదు, మా ఎన్ని చేసినా కూడా నేను ఆ మధ్యలో ఒక వీడియోలో చెప్పాను, మీరు సనాతన ధర్మాన్ని కనుమరుగు చేయాలనుకుంటే, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, గుళ్ళు కడితే మళ్ళీ గుళ్ళు కట్టుకుంటాం, గ్రంథాలు తగలబెడితే మా డిఎన్ఏలోనే ఉంది ప్రకృతితో కనెక్షన్ అయ్యేది, సనాతనుల యొక్క రక్తంలోనే ఉంది ప్రకృతిని అర్థం చేసుకునే గుణం. మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాం, మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటాం, మళ్ళీ రాస్తాం. <laughs> ఎందుకంటే యోగం అనే ఒక ధర్మాన్ని, యోగం అనే ఒక మూలాన్ని ప్రపంచానికి అత్యున్నతమైనటువంటి పద్ధతిలో పరిచయం చేసింది హిందువే. యోగం అనేది ఎంత గొప్ప నాలెడ్జ్ అయ్యా. యోగం అంటే ఏంటనుకున్నావు? తను పరమాత్మతో కనెక్ట్ అవ్వుట, తను ప్రకృతితో కనెక్ట్ అవ్వుట, ప్రకృతిని పరమాత్మతో కనెక్ట్ చేయుట, పరమాత్మని విశ్వాంతరాలలో ఉండేటటువంటి పరబ్రహ్మముతో కనెక్ట్ చేయుట. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చునేది. ఎంత గొప్ప టెక్నిక్ అది. మీకు ఒక శాఖ మాత్రమే పరిచయం చేస్తారు ధ్యానం నేర్పేవాళ్ళు, యోగా నేర్పేవాళ్ళు. మూలమైనటువంటి వేద విజ్ఞానం ప్రకారం కనుక ధ్యానం చేస్తే చెట్టు మాట్లాడుతుంది, పుట్ట మాట్లాడుతుంది, చీవ మాట్లాడుతుంది, అన్నీ మాట్లాడుతుంది. మాట్లాడుతుంది మీన్స్ మనలాగా కాదు, వాళ్ళ భాష వేరు, వాళ్ళ లాంగ్వేజ్ వేరు. ఆ లాంగ్వేజ్ మనకు అర్థమవుతుంది గంతే. అర్థమైందా? మాట్లాడుతుంది అంటే తెలుగు మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది అనుకుంటాం, మళ్ళీ కంపకు మంట పెట్ట. గ్రంథాలు తగలబెట్టినా ఏమే నేను అడిగినప్పుడు ఇవ్వండి, నిలబడినట్లే ఆన్ చేసినావా? అప్పుడు మీరు గ్రంథాలు తగలబెట్టినా లాభం లేదు, గుళ్ళు కూల్చి మసీదులు కట్టినా లాభం లేదు, గుళ్ళు కూల్చి చర్చిలు కట్టినా లాభం లేదు, ఎన్ని కన్వర్టేషన్స్ చేసినా లాభం లేదు, ఎన్ని మత మార్పిడి చేసినా లాభం లేదు. మీరు హిందువులను పడగొట్టాలంటే మీకు ఒక క్లూ ఇస్తా. ఇదినా విశ్వాంతరాలలో వినిపించే ఓంకార ధ్వనిని ఆపండి. విశ్వాంతరాలలో ఒక సౌండ్ ఉందయ్యా. విశ్వం యొక్క ప్రతిధ్వని, ప్రకృతి యొక్క నాదం, జీవ బ్రహ్మైక సిద్ధాంతం ప్రకారం ఉండేటటువంటి మూలనాదం, దాన్ని మీరు ఆపండి. అప్పుడు హిందువు యొక్క అస్తిత్వం ఆగిపోతుంది. చేతనవుతుందా? తీసుకోండి, తీసుకోండి. It's my suggestion. ఇది నా సలహా, నా హెచ్చరిక. ఎందుకంటే నాకు తెలుసు సనాతన ధర్మం యొక్క మూలం ఏడుందని బాగా డెప్త్గా రీసెర్చ్ చేసిన, దొరికింది. పోగొడతావా? చేతనవుతుందా? <laughs> అది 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 దమ్ అంటే అది, ధైర్యం అంటే అది. చేతనైతే పోరాడు.
Very easy. ఇక వాళ్ళ యొక్క విఘ్నత, వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క వివేకం, అవివేకం. అర్థమైందా? నేను ఈ మధ్యలో వచ్చిన స్టేట్మెంట్లో ఒక చిన్న అవతల వాళ్ళకు నచ్చని యొక్క విషయం కూడా ఉన్నదట. కామెంట్లు వచ్చాయి కొన్ని, మా పిల్లలు చూపించారు. ఈ దేశం నిక్కాష్టంగా హిందువులదే, కావాలంటే పరీక్షించుకోండి అన్నానట. మీదేనా, మాది కాదా? మేము 500 సంవత్సరాలు, 600 సంవత్సరాలు, 700 సంవత్సరాలు ఉన్నాం, మావి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. ఉండొచ్చు, ఉండొచ్చు. ఒక కంపెనీలో 40 ఏళ్ళు పనిచేస్తావు. నేను 40 ఏళ్ళు పనిచేసినా నేనే ఓనర్ అంటావా? అంతే కదా, అంతే కదా. ఎస్, ఈ దేశానికి మీరు వలస వచ్చారు. నో, ఇండియా is, భారతదేశం నికాష్టంగా మహమ్మదీయులదే, లేలేలేలే క్రైస్తవులదే, లేలేలేలే మా వామపంక్తివాదులదే. ఒక్క ప్రూఫ్ చూపెట్టండి. భౌగోళికంగా ప్రాకృతిక ధర్మం ప్రకారంగా ఒక్క మాన్యుమెంటల్ సర్టిఫికేట్ ఇవ్వండి. ప్రకృతి ఆధారంగా నేచర్ అథారిటీ ప్రకారంగా డిక్లరేషన్ ఇవ్వండి. మీ యొక్క మూలం ఒకటనున్నదా? నేను 1,00,000 చూపిస్తా. హిమవత్ పర్వతం యొక్క గిరిశృంగము నుంచి ప్రవహించు గంగా ఎప్పుడు ఉద్భవించినది? భగీరథుడున్నప్పటి నుంచి. ఇప్పటికీ గంగా నది. ఎప్పుడు భగీరథుడు? ఏ మన్వంతరం వాడు? ఏ యుగం వాడు? ఏ పీరియడ్ వాడు? భగీరథుడు గంగను నేలపైకి తెచ్చననున్నదా లేదా? గంగా నది ఉందా ఇప్పటికీ? అప్పుడు మీ వాళ్ళు ఉన్నారా భారతదేశంలో? ఇప్పుడు ఎవరిది భారతదేశం? యమునా నది. ఎవరి పేరు యమునా? ఫాతిమనా, బేగమా, మేరియా? యమునా ఎవరు? సరస్వతి, బ్రహ్మపుత్ర, నర్మదా, తుంగభద్ర, గోదావరి, కృష్ణ, భీమా. ఎవరు వీళ్ళంతా? మళ్ళీ మీ దేశం అయితే మీ వాళ్ళ పేర్లు లేవు. నదులను మేము నిర్మాణం చేసినామా? ఇప్పుడు గుళ్ళు గోపురాలు మేము కట్టినాం, నదులను మేము నిర్మాణం చేసినామా? ప్రకృతి మాత పరవశించి సహజ సిద్ధంగా జీవనాడులు ఎలా మన శరీరంలో ప్రవహిస్తున్నాయో, సప్తధాతు కేంద్రకాలు మన దేహంలో ఎలా ఉన్నాయో, ఈ దేశంలో కూడా సప్త జీవనదులు ప్రవహిస్తున్నాయి. దేహం యొక్క నిర్మాణమే దేశ నిర్మాణ సంభూతం. అందుకే భారతదేశం గొప్పది. మన జీవనాడులు ఎట్లనో మన దేశంలో జీవనదులు అట్లా ప్రవహిస్తున్నాయి.
తెలుసా? మనం నిర్మాణం చేయలేదు కదా. అది పక్కకెడదాం. భారతదేశం చుట్టుముట్టు మన మ్యాప్ను మొత్తం తీసుకుంటే, నైసర్గికమైన ఆ మ్యాప్ను మనం తీసుకుంటే హిమాలయ పర్వతాలు అన్నారు. కొన్ని వందల గ్రంథాల్లో హిమాలయ పర్వతాలు అని ఉన్నది. హిమవత్ పర్వతములు, హిమగిరులు. వాడెవడో ఇంగ్లీషుడు వచ్చిన తర్వాత ఎవరెస్ట్ అన్నాడు వాడు, వానికి అర్థం కాక మౌంట్ ఎవరెస్ట్, మౌంట్ ఎవరెస్ట్ వాని భాషలో. మన భాషలో హిమవత్ పర్వతము, హిమగిరులు. ఈ పదము ఏ ధర్మానికి చెందింది, ఏ మతమునకు చెందింది? మళ్ళీ దాన్ని మరి ఎవడు నిర్మాణం చేసిండు? మనమేమన్నా నిర్మాణం చేసినామా? ఒక పెద్ద బిల్డింగ్ టవర్ కట్టినాడు, ఈఫిల్ టవర్ కట్టినా మనం కట్టినామా? పోనీ మనమేమన్నా పేరు పెట్టినామా? హిమం అంటే ఏంటి? మంచు. ఆ పర్వత ఆవిర్భావము జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రపంచములో అంతకన్నా 100 రెట్లు ఎక్కువ మంచు కురిసే ప్రదేశాలు ఉన్నాయి, అంతకన్నా పెద్ద పర్వతాలు ఉన్నాయి. కానీ మనిషి స్వీకరిస్తే కూడా సైడ్ ఎఫెక్ట్ రాని ఏకైక మంచు పర్వతం హిమవత్ పర్వతమే. మన హిమాలయ పర్వతాల్లో కురిసే ప్రతి మంచు చుక్క, మంచు బిందువు ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి మొక్కలు పీల్చుకొని బ్రతకగలవు, జీవరాశులు తాగిన బ్రతకగలవు. ఆ మంచు కరిగిన నీరు మనము కూడా తాగితే బ్రతుకుతాం. ప్రపంచంలో అంతకన్నా గొప్ప మంచు పర్వతాలు ఉన్నాయి, మంచు ప్రదేశాలు ఉన్నాయి. ఆ మంచు దేనికి పనికిరాదు. ఇప్పుడు నీళ్ళల్లో మంచి నీళ్ళు, ఉప్పు నీళ్ళు ఉంటాయా లేదా? ఉంటాయా లేవా? అలాగే మంచులో కూడా చాలా రకాలు ఉన్నాయి. మీరు కావాలంటే శాస్త్రవేత్తలను అడగండి. జీవ నిర్మాణమునకు, జీవము యొక్క ఉపయుక్తమునకు పనికొచ్చే ఏకైక మంచు పర్వతం మన హిమాలయ పర్వతం. ఎంత గర్వకారణమయ్యా, చప్పట్లు కొట్టండి కదా. అంతకన్నా గొప్ప పర్వతం వింధ్యా పర్వతం. అగస్త్యుల వారు శాపం పెట్టిన తర్వాత తగ్గింది, కానీ అంతకన్నా పెద్దగుండేది వింధ్యాచల పర్వతం. ఆ వింధ్యాచల పర్వతం యొక్క మూలాలు, ఆధారాలు మనకి ఎన్నో గ్రంథాల్లో ఉన్నాయి. ఆ గ్రంథాలు ఎప్పుడు రచించిరి, ఏ కల్పమునందు, ఏ మన్వంతరమునందు, ఏ యుగమునందు రచింపబడే? అప్పుడు మీ వాళ్ళు ఉన్నారా? మరి ఎట్లొచ్చింది వింధ్యాచల పర్వతం అని? ఇప్పటికీ భారతదేశంలో మనం శబరిమల అంటాం. ఎవరు శబరి? ఎవరి వల్ల పేరు వచ్చింది?
బ్రాహ్మణ
శ్రీశైలం అంటాం. ఎవరు శ్రీశైలం? ఎవరిది శ్రీశైలం? భద్రాచలం అంటాం.
భద్రాద్రి రాముడు.
ఇకపోతే దండకారణ్యంలో కూడా, అడవులకు కూడా మన వాళ్ళ పేర్లు చాలా ఉన్నాయి. అంటే మన పెద్దలు, మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి మన పూర్వజులు, మన పూర్వీకులు, మన గురువులు, మన దార్శనికులు భావితరాల్లో ఎటువంటి క్రూర, నీచ, నికృష్ట, ఇంకా వేరే పదాలు వాడితే నాకు కోపం వస్తుంది, పుట్టొచ్చు, నా పిల్లల యొక్క అస్తిత్వానికి, నా పిల్లల యొక్క జీవనానికి అడ్డుపడవచ్చు అని ప్రతి పాటు కుచ్చు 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 పెట్టిండ్రు మన వాళ్ళు. అది ఈ దేశం వాస్తవంగా నికాష్టంగా సత్య ప్రమాణంగా మీ దేవతల సాక్షిగా, మా దేవతల సాక్షిగా హిందువులదే.